మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman TV. భారతీయ కళలు సంస్కృతులను పరిరక్షించడానికి నిరంతరం శ్రమిస్తోంది ఇంటాక్ సంస్థ. స్వయం ప్రతిపత్తి కలిగిన ఈ సంస్థ మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ అధ్యక్షుడిగా పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ప్రారంభమైంది. దేశవ్యాప్తంగా నూట పదిహేడు ప్రాంతాల్లోనూ, బెల్జియం, లండన్, అమెరికా లాంటి దేశాల్లోనూ ఈ ఇంటాక్ శాఖలున్నాయి. వారసత్వ సంపదను పరిరక్షించడానికి కడప జిల్లాలోనూ ఇంటాక్ తీవ్రంగా శ్రమిస్తుంది. ప్రాచీన కళలు కట్టడాలను పరిరక్షించడానికి జిల్లా వ్యాప్తంగా ఇంటాక్ కడప జిల్లా అధ్యక్షుడు చిన్నపరెడ్డి గారితో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్కారం అమ్మ.
సార్, మొదటగా మీ కుటుంబం యొక్క నేపథ్యం, మీ ఆదాయ మార్గాల గురించి చెప్పండి సార్.
నా పేరు చిన్నపరెడ్డి. నేను ఒక విలేజ్ నుంచి కడపకు రావడం జరిగింది. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదో సంవత్సరంలో మ్యారేజ్ అయింది నాకు. నాకు ఇద్దరు పిల్లలు. పాప పెద్దది. పాప ఇప్పుడు బెంగళూరులో ఎక్సెంచర్లో జాబ్ చేస్తూ ఉంది. అలాగే ఇంకొకడు నెక్స్ట్ కుమారుడు, ఆయన నాలాగే హోటల్ వ్యాపార రంగంలో ఉన్నారు. ఆయన ఇంజనీరింగ్ అయిపోయిన తర్వాత ఆయన తిరుపతిలో మానస ఇన్ అని అదే పేరుతో అక్కడ కూడా స్టార్ట్ చేయడం జరిగింది. అటు ఆయన, ఇటు నా కూతురు, ఇటు నేను, నా వైఫ్ కడపలో అందరం కూడా ఆల్మోస్ట్ వ్యాపార రంగంలోనే స్థిరపడి ఉన్నాం. నా కూతురు మాత్రం జాబ్ చేస్తూ ఉంది. నాకు మా తండ్రి గారు వచ్చేసి ఆయన ఆర్ఎంపీ డాక్టర్ గారు, గంగిరెడ్డిపల్లె గ్రామము, వీరపనాయనపల్లె మండలము, కమలాపురం కాన్స్టిట్యున్సీ. మా అమ్మ అదే ఊర్లో సర్పంచ్గా పనిచేసినారు. నేను చిన్నప్పుడే అక్కడనే వీరపనాయనపల్లెలో ఉన్నటువంటి స్కూల్లో నేను విద్యాభ్యాసం అంతా అక్కడ గడిచింది. తదుపరి ఇక్కడ ఆర్ట్స్ కాలేజీలో నా విద్యాభ్యాసము డిగ్రీ వరకు, బీకామ్ వరకు చదవడం జరిగింది. వ్యాపార రంగంలో ఇష్టం నాకు బిజినెస్ అంటే. ఇక్కడ మా అన్న వాళ్ళు వ్యాపారంలో, బిజినెస్లో బ్రాందీ షాపులు ఉండేవి మాకు. అటు నాకు కూడా, నేను కూడా వ్యాపార రంగంలోకి వచ్చిన తర్వాత ఫస్ట్ బ్రాందీ షాపులే పెట్టాను. ఆ తదుపరి నాకు హోటల్ ఇండస్ట్రీ అంటే చాలా ఇష్టం. అది ఎందుకంటే పది మందికి మనం భోజనం పెట్టేటువంటి కార్యక్రమము, అలాగే పది మందికి కడుపు నింపేటువంటి కార్యక్రమము, వారికి రుచి శుచి శుభ్రతను పాటించేటువంటి విషయంలో ఫస్ట్ సరోవర్ హోటల్ అనేది ఒకటి స్టార్ట్ చేయడం జరిగింది. ఆ తదుపరి Manasa inn hotel, Manasa garden, Manasa inn, ఇలా హోటల్ ఇండస్ట్రీలో రకరకాల స్థాయిలో మనం తీసుకుంటూ కడపకు అవసరమైనటువంటి స్థాయికి తగ్గట్టుగా మనం అప్పట్లో ఎయిర్ కండిషన్ హోటల్స్ అనేటివి లేవు కడపలో. అప్పుడు మనమే ఫస్ట్ స్టార్ట్ చేసినటువంటి హోటల్ అది సరోవర్ హోటల్ అని. నిజంగా ఫ్యామిలీతో వచ్చి నాన్ వెజిటేరియన్ హోటల్స్లో భోంచేసేటువంటి ఆ రోజులు కావు. కానీ అప్పుడే నేను ధైర్యం చేసి ఆ రంగంలో ముందుకు వెళ్ళడం జరిగింది. ఆ విధంగా నేను ఒక వ్యాపార రంగంలో కొంత కొంత వచ్చి తదుపరి కడప అంటే వోల్వో బస్సెస్ వచ్చినాయి, మీకు అందరికీ గుర్తే గుర్తుంటుంది, దాదాపు పదహైదు సంవత్సరాల క్రితం. అప్పుడు మాధవి ట్రావెల్స్ అని మేము కొత్తగా ఈ వోల్వో బస్సెస్ స్టార్ట్ చేసినాం. అసలు ఈ ఎంటైర్ రాయలసీమలోనే మనమే ఫస్ట్ స్టార్ట్ చేసినటువంటి వోల్వో బస్సెస్. ఆ వోల్వో బస్సెస్ అంటే చాలా ఎక్స్పెన్సివ్ బస్సెస్. అవి తిరుపతి టు హైదరాబాద్ పోతూ పోతూ వయా కడపలో ఉండేటువంటి కస్టమర్స్ను, ప్యాసింజర్స్ను పికప్ చేసుకుని పోయేటువంటి బస్సెస్. కడప తిరుపతి నుంచి ఒక రెండు ఒక బస్సు, కడప నుంచి ఒక బస్సు, రెండు బస్సులు, అటు హైదరాబాద్ నుంచి రెండు బస్సులు, అంటే నాలుగు బస్సెస్ మాకు ఉండేటివి.
సార్, మీరు లయన్స్ క్లబ్లో ఉన్నప్పుడు అనేక సేవా కార్యక్రమాలు చేశారు, చాలా మంచి పేరు కూడా సంపాదించారు. ఆ మీరు ఈ అనేక సేవా కార్యక్రమాలు చేసింది ఓన్లీ మంచి పేరు సంపాదించాలి అనే ఉద్దేశంతోనేనా, లేక మంచి చేయాలని ఎట ఎలాంటి ఉద్దేశంతో మీరు ఈ సేవా కార్యక్రమాలు చేశారు?
నేను దాదాపు ముప్పై ఆరు సంవత్సరాల నుంచి నేను లయన్స్ క్లబ్లో ఉన్నాను. లయన్స్ క్లబ్బే కాదు, నాకు చిన్నప్పటి నుంచి కూడా నేను టెన్త్ క్లాస్ చదివేటప్పుడు కూడా అటు దివిసీమ ఇటు అటువైపున ఫ్లడ్స్ వచ్చినాయి. ఫ్లడ్స్ వచ్చినప్పుడు కూడా నేను స్కూల్ పీపుల్ లీడర్గా ఉండేవాడిని. నేను ఏడవ తరగతి చదివేటప్పుడు కూడా మనకు అప్పుడు ప్రత్యేకమైనటువంటి అప్పుడు తమిళనాడు మనం అంతా కలిసి ఉండేవాళ్ళం. దాంట్లో నుంచి డివిజన్ కావాలని పొట్టి శ్రీరాములు గారు అప్పుడంతా ఇచ్చేసేటువంటి టైంలో కూడా నేను యాక్టివ్ రోల్లో ధర్నాకు తీసుకుని ధర్నానే నేను ఉన్నాను, నిరాహార దీక్షలు చేశాము. అట్లా అంటే చాలా చిన్నప్పటి నుంచి కూడా నాకు అదొక ఇష్టమైనటువంటి కార్యక్రమం, సేవ చేయడం అనేది కానీ, పది మందికి ఏదైనా మనం ఉపయోగపడేటువంటి కార్యక్రమం చేయడం కానీ, ఇటువంటి నాకు చాలా ఇష్టం. ఆ దిశగానే నేను లయన్స్ క్లబ్లోకి ఎంటర్ కావడం, ఆ లయన్స్ క్లబ్లో కూడా నేను ప్రెసిడెంట్ గాను, ఆ తర్వాత నెక్స్ట్ జోన్ చైర్మన్ గాను, రీజన్ చైర్మన్ గాను, ఆ తర్వాత నేను గవర్నర్ గాను ఆ విధంగా పనిచేయడం. గవర్నర్ స్థాయి అయిపోయిన తర్వాత మనం మల్టిపుల్లో అంటే ఆంధ్రప్రదేశ్ మొత్తానికి కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్కు నేను మల్టిపుల్లో పనిచేసినాను. అంటే అప్పట్లో కూడా చాలా నాకు నేను గవర్నర్గా ఉన్నప్పుడు కూడా గుంటూరు, నెల్లూరు, ఒంగోలు, కడప, కర్నూలు, అనంతపురం ఆరు రెవెన్యూ జిల్లాలకు సంబంధించినటువంటి సేవా కార్యక్రమాలు అన్నింటిలో కూడా నేను పాల్పంచేవాడిని. దాదాపు రెండు వందల పది దేశాల్లో సూర్యుడు అస్తమించని సేవా సామ్రాజ్యంగా ఉన్నటువంటి సంస్థ ఏదైనా ఉంది అంటే అది లయన్స్ క్లబ్ ఒక్కటే. అటువంటి లయన్స్ క్లబ్ ద్వారా మనము ఇది యుఎన్ఓలో కూడా మనము సభ్యత్వం ఉన్నటువంటి ఈ లయన్స్ క్లబ్. ఈ లయన్స్ క్లబ్ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు, శాంతి విషయాల్లో కూడా లయన్స్ క్లబ్ చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఆ విధంగా నాకు ఈ లయనిజం మీద మమకారము, ఇష్టము. నాకు బేసికల్గా నేను ఆ మైండ్ సెట్లో ఉండేవాడిని కాబట్టి నేను ఆ విధంగానే ముందుకు వెళ్ళడం జరిగింది.
సార్, మీకు ఈ లయన్స్ క్లబ్ నుంచి ఇంటాక్ట్ వైపు అడుగులు పడడానికి కారణం ఏంటి సార్?
లయన్స్ క్లబ్ నుంచి నేనేం స్విచ్ ఓవర్ కాలేదు, లయన్స్ క్లబ్ కూడా ఉంది. సైమల్టేనియస్గా ఇంటాక్. ఇంటాక్ అంటే బేసికల్గా మీరు బాగా గమనించండి, భారత జాతీయ సాంస్కృతిక వారసత్వ పరిరక్షణ సంస్థ ఇది. మన కళలు, మన సంస్కృతి సంస్కృతి మన సాంప్రదాయాలు, మన కట్టుబాట్లు, మన ఈ తరతరాలుగా మనకు పూర్వం నుంచి ఇచ్చినటువంటి ప్రజల యొక్క వారు మనకు పెద్దలు మనకు ఇచ్చినటువంటి దాన్ని దృష్టిలో పెట్టుకొని మనము ఈ ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తాం. లయన్స్ క్లబ్ యొక్క వృత్తి ఏమిటంటే సేవ చేయడం. మీరు బాగా గమనించండి, ఇది రెండు రెండు కళ్ళు మనకు. అది ఏమిటంటే ఎక్కడైనా నీడీ పీపుల్కు భోజనం లేదు, వాళ్ళకి చూడాలి. ఆరోగ్యం బాగాలేదు, వాళ్ళకి ఏమైనా సహకరించాలా. అట్లాగే వాళ్ళకు ఏదైనా వాళ్ళకు ఇల్లులు ప్రాబ్లమ్స్ వచ్చినాయి, వరదలు వచ్చినాయి, అటువంటి విపత్తులకు ఇటువంటి దానికి లయన్స్ క్లబ్ పనిచేస్తుంది. వేరాజ్ ఇంటాక్ వచ్చేసి ఎంటైర్లీ డిఫరెంట్. ఇది మన సంస్కృతి, సాంప్రదాయాలు, మనకు ఉండేటువంటి కల్చరు, మన కళలు మనల్ని భద్రపరచుకునేది. ఈ రెండు రెండు రకాలుగా పనిచేస్తుంటాం. కాబట్టి లయన్స్ క్లబ్ను వదిలిపెట్టడం లేదు, సైమల్టేనియస్గా ఇంటాక్ను కూడా ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. ఈ విధంగా రెండు జోడు గుర్రాల మీద మనం ప్రయాణం చేస్తున్నాం అనే విషయం మీకు తెలియజేసుకుంటున్నాం.
సార్, మీరు చేపట్టిన కార్యక్రమాలతో జిల్లాకు ఎంతటి వారసత్వ సంపద మేలు జరిగింది?
నిజంగా చెప్పాలంటే ఈ ఈ ఇంటాక్ను నేను వచ్చి ఓన్లీ టెన్ మంత్స్ అయింది అంతే. అయినప్పటికీ ఆ రోజు నేను హ్యాండ్ ఓవర్ నేను ఇంటాక్ కన్వీనర్గా పదవి స్వీకారం చేసిన తర్వాత ఓల్డ్ కలెక్టరేట్ను మోడరైజేషన్ చేసే విషయంలో ఆల్మోస్ట్ ఇప్పుడు కలెక్టర్ గారు కూడా దాదాపు డెబ్బై ఐదు లక్షల రూపాయలు ఈ మధ్యనే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి శాంక్షన్ కూడా చేయడం జరిగింది. దాన్ని కనుక రెనోవేట్ చేసి ఇంకొద్దిగా మనం దాన్ని బాగా చేసుకుంటే పెద్ద అచీవ్మెంట్, అది గ్రేట్ అచీవ్మెంట్.
సార్, మన కడపలోనే మహావీర్ మ్యూజియం ఉంది, అది అంతగా ఉపయోగంలో లేదు. దాన్ని వాడుకలోకి తీసుకురావడానికి ఎలాంటి చర్యలు కానీ కార్యక్రమాలు కానీ చేపడతారు సార్?
మహావీర్ మ్యూజియము స్టార్ట్ చేసి దాదాపుగా ఒక ముప్పై సంవత్సరాలు అయింది. కానీ దానికి సరైనటువంటి ఆలనా పాలన ఈ మధ్యకాలంలో లేదన్నది సత్యం. మన జిల్లాలో ఉండేటువంటి జిల్లా హెడ్ క్వార్టరు నడిబొడ్డు అయినటువంటి ఏడు రోడ్లలో ఉన్నటువంటి మన ఓల్డ్ కలెక్టరేట్లో కనుక షిఫ్ట్ చేస్తే కలెక్టరేటు ఎప్పుడూ నీట్గా ఉంటుంది, ఎప్పుడు దాని వర్కింగ్ కండిషన్లో ఉంటుంది. అలాగే ఎవరంటే వాళ్ళు వచ్చి అక్కడ అనవసరమైనటువంటి కార్యక్రమాలు జరగకుండా ఉంటాయి. ప్లస్ పిల్లలకు కూడా బాగా అందుబాటులోకి ఉంటుంది, ఇది సెంటర్లో ఉంటుంది కాబట్టి. కాబట్టి ఏదైతే ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఈ డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్ను అక్కడికి షిఫ్ట్ చేయగలిగితే కనుక మనం కడపలో మన పిల్లలకు చాలా మేలు చేసిన వాళ్ళం అవుతాం. తప్పకుండా ఆ దిశగా మీరిచ్చిన సూచనలు కూడా మేము పాటించి మన అధికారులకు ద్వారా, మన సెంట్రల్ ఆఫీస్ ద్వారా, మన స్టేట్ గవర్నమెంట్ ద్వారా ఈ ఈ కార్యక్రమాన్ని తప్పకుండా చేయాలా. మీ అందరి సహకారం కూడా మనకి కావాలా. తప్పకుండా ఈ కార్యక్రమం నెరవేరుస్తాం.
దాంట్లో మంచి క్వశ్చన్, మీరు చాలా వాల్యుబుల్ విషయం ఇది. తప్పకుండా ఆ కార్యక్రమాన్ని మనం అందరం కలిసి ముందుకు తీసుకెళ్తామని నాకు పూర్తి నమ్మకము, విశ్వాసము ఉంది.
సార్, మీరు ఇంటాక్ కడప జిల్లా అధ్యక్షుడిగా బాధ్యతలు స్వీకరించారు. మీ తరపు నుంచి జాతీయ వారసత్వ సంపదకు, జిల్లా వారసత్వ సంపదకు ఎలాంటి కార్యక్రమాలు చేపట్టబోతున్నారు?
కడప జిల్లాలో ఉండేటువంటి వారసత్వ సంపద అసలు నిజంగా చెప్పాలంటే మన కడపకు దగ్గర ఈ ఎర్రగుంట్ల తర్వాత వచ్చేటువంటి ఏరియాలో మనకు ఈ శాసనాలు, తెలుగు శాసనాలు మొట్టమొదటిగా రాసిన శాసనాలు మన కడప జిల్లాలోనే ఉన్నాయి. అటువంటి శాసనాల యొక్క శాసనాలను, అలాగే మన ఏరియాలో ఉండేటువంటి ఈ సంపద అంతా కూడా, అంటే ఈ ఈ ప్రతి ఒక్క ఈ టెంపుల్, ప్రతి ఒక్క మసీదులో కూడా పెద్ద ఓల్డెస్ట్ మన పెద్ద దర్గా ఉంది అది కానీ, అట్లనే కడపలో ఒక ఓల్డ్ చర్చెస్ ఉన్నాయి అట్లాంటివి కానీ, మన ఆడాపూర్లో ఉన్నటువంటి బౌద్ధ ఆరామాలు కానీ, ఇవన్నిటినీ కూడా పరిరక్షించే బాధ్యత ముందు మనం తీసుకోవాలా. కడప దర్శిని అనే ఒక పుస్తకాన్ని కూడా తయారు చేయాలని ఒక నెట్వర్క్ తయారైంది ఇప్పటికే. దాని ద్వారా ఏమైందంటే కడపలో ఉన్నటువంటి అన్ని రకాల టెంపుల్స్ కానీ, అన్ని దర్శనీయ స్థలాలు కానీ, చర్చిలు కానీ, మసీదులు కానీ, అట్లాంటి అన్నిటినీ కూడా కడపకు ఎంత దూరంలో ఉన్నాయి, దాని యొక్క విశిష్టత ఏంటి, దాని యొక్క ప్రత్యేకత ఏంటి, అక్కడ ఎలాంటి దేవుడు వెలసి ఉన్నారు, ఏ ఏ టైంలో దాన్ని కన్స్ట్రక్షన్ చేశారు, ఏ రాజు టైంలో, ఇప్పుడు ఎవరు దాన్ని ఆలనా పాలనా చూస్తున్నారు, ఇవన్నీ ఎవరి కంట్రోల్లో ప్రజెంట్ ఉంది, దానికి ఉండేటువంటి పరిస్థితులన్నింటినీ కూడా ఒక గూగుల్ అటాచ్ చేసి ఒక పుస్తకాన్ని మనము ఒక గైడ్ను రిలీజ్ చేయాలని మనం ఆల్మోస్ట్ దాదాపుగా నూట ఇరవై టెంపుల్స్ను సెలెక్ట్ చేయడం జరిగింది.
సార్, మీరు లయన్స్ క్లబ్ ద్వారా కానీ ఇంటాక్ సంస్థ ద్వారా కానీ మరిన్ని కార్యక్రమాలు చేపట్టి మన జిల్లా వారసత్వ సంపదని మీరు బాగా ఇంకా బాగా పెంపొందించాలని, మంచి మంచి కార్యక్రమాలు చేయాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటాం సార్. మాకు మీ యొక్క సమయాన్ని కేటాయించినందుకు నిజంగా ధన్యవాదాలు sir.
Thank you very much మా. మీరు మీలాంటి వారి యొక్క ప్రోత్సాహము, ప్రోద్బలంతో ఈ లయన్స్ క్లబ్లు కానీ, సేవా కార్యక్రమాలు కానీ, స్వచ్ఛంద సంస్థలు కానీ ముందుకెళ్తాయి, వెళ్తూ ఉన్నాయి. కాబట్టి మీ అందరి సహకారము, ప్రజల కోఆపరేషను ఉంటుందని, ఉండాలని కోరుకుంటూ సెలవు.
Thank thank you.
Thank you very much.